హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. Welcome back to S S creations. ఈరోజు అయితే malailaddu ప్రాసెస్ చూసుకుందామండి. malailaddu చేయడం చాలా ఈజీ. నేను చెప్పిన ప్రాసెస్లో చేయాలనుకుంటే ఈజీ, వేరే ప్రాసెస్లో చేయాలనుకుంటే కష్టంగా ఉంటుంది. ముందుగా అయితే నా ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. malailaddu చేసుకోవడానికి మిల్క్ కావాలి, ఫుల్ క్రీమీ మిల్క్గా ఉండాలి. తర్వాత షుగర్ కావాలి, మిల్క్ పౌడర్ కావాలి, condensed sorry custard powder optional అండి, వేస్తే వేయండి. నేను చూపించాను కానీ వేయలేదండి, అలా కూడా చేసుకోవచ్చు. వేసి ఫస్ట్ అయితే బాండిలో పాలు వేయండి. పాలు వేసిన తర్వాత అర లీటర్ వేసుకుంటారు, లీటర్ వేసుకుంటారు, మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. దీంట్లో షుగర్ చూసుకుని వేసుకోండి, ఎందుకంటే మనం మిల్క్ పౌడర్ యాడ్ చేస్తున్నాం కదండి, షుగర్ ఎక్కువైపోతుంది, తినలేం కదా ఎక్కువైతే. సో చూసుకుని వేసుకోండి షుగర్. నేనైతే చాలా తక్కువ షుగర్ వేసాను స్టార్టింగ్లో, ఇంకంతే, మళ్ళీ వేయలేదు. షుగర్ చూసుకుని వేసుకోండి మీరు చేసే కన్సిస్టెన్సీని బట్టి. ఇందులో అయితే ఇలాచీ వేసుకున్నానండి. మీ దగ్గర పౌడర్ ఉంటే పౌడర్ వేసుకోండి. చూడండి, ఇప్పుడు మిల్క్ అనేది మనకి క్రీమ్ క్రీమీ స్ట్రక్చర్ అనేది రావాలి. చూస్తున్నారు కదండి ఎలా వస్తుందో, క్రీమ్ క్రీమీ క్రీమ్ క్రీమ్గా వస్తుంది కదండి, దాన్ని మలై అంటారు. ఇదిగోండి చూడండి, ఇలాగా హిందీలో మలై అంటారు, తెలుగులో ఏమంటారు నాకు తెలియదు. ఇలా రావాలండి. ఇంకో చూడండి, మొత్తం చేసిన తర్వాత చూడండి ఇలా క్రీమీ స్ట్రక్చర్ అయితే వచ్చింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే దీంతోనే ఇప్పుడు మనం malailaddu రెడీ చేసుకోవాలి. ఇలా వచ్చే వరకు మనం చేసుకోవాలి. ఇదంతా ప్రాసెస్ చేయాలంటే ముందు మనం స్టవ్ వెలిగించుకుని సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుంటేనే ఇలా వస్తుంది, లేకపోతే మాడిపోయి వస్తుంది. మాడిపోతే బాగుండదు కదా. సో ఇలాగే చేసుకోండి సిమ్లో పెట్టి. ఇది మాత్రం గుర్తు పెట్టుకోండి, ఏం గుర్తు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా. తర్వాత ఇలా వేసుకున్న ఇలా వచ్చిన తర్వాత ఇలా కొంచెం స్ప్రెడ్ చేసుకోండి. దీన్ని ఒక ఫైవ్ అవర్స్ ఆరబెట్టండి. లేదు మేము ఇప్పుడే తినేయాలనుకుంటే మీరు చేతికి ఘీ అప్లై చేసుకుని నాకులాగా తొందరగా ఎక్కువైపోతే ఇలా వేసుకుని, నేను చూపిస్తున్న మిల్క్ పౌడర్ ముందు యాడ్ యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోండి, లేకపోతే నాకులాగా దాన్ని రెడీ చేసుకుని క్రీమీ స్ట్రక్చర్ని రెడీ చేసుకుని ఇందులో యాడ్ చేసుకున్నా పర్లేదు, మీ ఇష్టం, ఎలాగన్నా చేసుకోండి. అందరూ ఒకేలా చేయాలని ఏముండదు కదా. నేనైతే ఇలా చేసుకున్నాను. చేసుకుని ఘీ యాడ్ చేసుకుని ఇలా రౌండ్గా బాల్స్గా చుట్టుకుంటానండి. అబ్బా, దీని టేస్ట్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా. పిల్లలు అయితే ఇంకా ఎక్కువే చేసుకోవాలండి, ఎందుకంటే పిల్లలు అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలేంటి పెద్దలు కూడా తింటారనమాట. చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీకు స్ట్రక్చర్ చూస్తేనే అర్థమవుతుంది కదండి ఎంత గ్లాస్ లాగా ఉందో దాని మీద. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేస్తేనే కదా ఏదని ఏంటనేది తెలుస్తుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, తినడానికి మనకి చాలా చాలా బాగుంటుంది. అందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ముందు. Thank you.